జగన్మోహన్ రెడ్డి గారి బెదిరింపులు ఫలించినాయి. ఏమని బెదిరించాడు ఆయన? మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రభుత్వం బిడ్లు రిలీజ్ చేసింది. ఈ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ విధానంలో కాలేజీల నిర్వహణ కోసం ఎవరైనా ప్రైవేట్ పార్టీలు కనుక ఈ టెండర్లో పార్టిసిపేట్ చేసి కాలేజీలను కనుక తీసుకుని నిర్వహిస్తే మేము వచ్చిన తర్వాత వాళ్ళందరినీ రెండు నెలల్లో జైలుకు పంపిస్తా ఉన్నాడు. ఆయన బెదిరింపు ఇప్పుడు పనిచేసింది అని చెప్పి ఎందుకు అనుకోవాలంటే, నాలుగు కాలేజీలకు సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫ్లోట్ చేసినటువంటి ఈ టెండర్లలో ఒకే ఒక్క సంస్థ పాల్గొంది. మొత్తం నాలుగు చోట్ల కాలేజీలు, అవి ఆదోని, పులివెందుల, మార్కాపురం, మదనపల్లె. ఈ నాలుగు కాలేజీలకు గాను ఒక్క ఆదోని కాలేజీకి కిమ్స్ వాళ్ళు ముందుకొచ్చారట ఈ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలని నిర్వహించడం కోసం. మిగతా మూడు చోట్ల ఎవరూ రాలా. పులివెందుల్లోనైతే ఎవరు వచ్చే అవకాశమే లేదనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి భయానికి మామూలుగానే రారు. దానితోటి ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఎవరైనా సరే ఈ బెడ్లో పార్టిసిపేట్ చేస్తే ఊరుకోను, వాళ్ళందరినీ జైలుకు పంపిస్తాను అధికారంలోకి రాగానే రెండు నెలల్లో అని అంత స్పష్టంగా డైరెక్ట్ థ్రెట్ ఇచ్చిన తర్వాత సహజంగానే ఎవరు రారు. పులివెందులతో పాటు మార్కాపురం, మదనపల్లె కాలేజీలు కూడా ఎవరు రాలా. వాస్తవానికి ఆ ప్రీ బిడ్ డిస్కషన్స్లో ఐదు సంస్థలు ముందుకొచ్చినాయట పార్టిసిపేట్ చేస్తామని, వివరణలు కూడా తీసుకున్నారట. కానీ చివరికి బిడ్ వేసింది ఒక్క కిమ్స్ సంస్థ మాత్రమే. సోమవారంతో గడువు ముగిసింది. అప్పటికి ఈ కిమ్స్ వాళ్ళు ఒక్కళ్ళే ఈ బిడ్ దాఖలు చేశారు. దీనికి అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు పరోక్షంగా తనకు కావలసినట్టుగా ప్రభుత్వాన్ని నడపగలుగుతున్నాడు. మీరు ఎవరు పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు అంటే ఎవరు పార్టిసిపేట్ చేయడం అలా. ఎందుకంటే ఆయన మిగతా వాళ్ళలాగా మామూలుగా బెదిరించడు. ఆయన బెదిరిస్తే గతంలో అలా చేసిన చరిత్ర ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి, ఎస్పెషల్లీ ఈ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులకు సంబంధించి ఆయన అడ్డగోలుగా వాటిని రద్దు చేశాడు. అది చాలా గొడవయ్యి కోర్టులకు వెళ్ళి కోర్టులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని కొట్టేసినాయి. అయినా కూడా ఆ రకంగా చేయగలడు, చేసే సమర్థత ఉంది జగన్మోహన్ రెడ్డికి. అందులో దీన్ని బాగా పొలిటిసైజ్ చేశాడు ఈ ఈ అంశాన్ని, ఈ మెడికల్ కాలేజీల ఇష్యూని. కాబట్టి పట్టుదలగా నిజంగానే జైలుకు పంపిస్తాడు అని భయపడుతున్నారన్నమాట. ఆ రకమైన భయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేయగలిగాడు అనమాట. ఇది కొత్త సంస్కృతి. గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా జరిగేది కాదు. ఏదైనా విధానం నచ్చకపోతే అపోజిషన్కి వాళ్ళు వ్యతిరేకిస్తారు, దాని మీద నిరసనలు నిర్వహిస్తారు, ధర్నాలు చేస్తారు, కోర్టుకు వెళ్తారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇష్యూని లోతుగా పరిశీలించడానికి కమిటీలను వేస్తారు. అంతేగాని అడ్డగోలుగా రాగానే స్క్రాప్ చేయరు ఎవరు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఈ కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ బిడ్లన్నీ లాఫుల్, అవి అవి చట్టబద్ధంగా జరిగే కార్యక్రమాలు. ఆ చట్టబద్ధంగా జరిగే కార్యక్రమాల్లో మెడికల్ కాలేజీల వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. చట్టబద్ధంగా జరిగే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినా కూడా నాకు ఇష్టం లేదు కాబట్టి, నేను వ్యతిరేకిస్తున్నాను కాబట్టి వీళ్ళందరినీ జైలుకి పంపిస్తాను అని బెదిరిస్తున్నాడు. ఆ బెదిరింపులకి ఈ ప్రైవేట్ నిర్వాహకులు భయపడ్డారు. అతని చరిత్ర అట్లాంటిది. అందుకని ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకో పాయింట్ ఏమిటంటే, ప్రైవేటు కాలేజీల వాళ్ళకి దోచిపెడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీపీ విధానం ద్వారా అని చెప్పి విమర్శించాడు కదా జగన్ గారు. మరి ఎంత దోచిపెడుతుంటే అంతంత లాభాలు వస్తే వాళ్ళకి క్యూలు కట్టాలి కదా వాళ్ళు ఈ నాలుగు కాలేజీల నిర్వహణ కోసం. అట్లాంటిది ఒకే ఒక్క టెండర్ వచ్చిందంటే అర్థం ఏంటి? అంత లాభాలు రావనే, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి మరీ బెదిరించాడు, ఆయన బెదిరించిన తర్వాత మనం పార్టిసిపేట్ చేయకూడదు అని భయపడ్డమా? ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా కూటమి ప్రభుత్వాన్ని శాసిస్తున్నాడు అని చెప్పి అనుకోవాలి.